Swarnandhra at the rate of two thousand forty seven ఈ సర్వే ఫామ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారు, అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకున్నటువంటి వారు తప్పనిసరిగా ఈ సర్వే ఫామ్ను ఫిలప్ చేయవలసి ఉంటుంది. సో ఈ సర్వే ఫామ్ అనేది ముందుగా ఇందులో భాగాలు ఉన్నాయి. మొదటి భాగంలో ఇక్కడ పేరు, తర్వాత చరవాణి నంబర్ అంటే మొబైల్ నంబర్ ఎంటర్ చేయాలి. అలాగే జిల్లాను ఎంచుకోవాల్సి ఉంటుంది, జిల్లాను ఎంచుకోవాలి. తర్వాత వయస్సు అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది, మన యొక్క వయస్సు. తర్వాత మనకు జెండర్ అంటే ఇందులో పురుషుడు స్త్రీ అని తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆ వ్యక్తి ఎటువంటి వృత్తి చేస్తున్నారు ఆ వృత్తిని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈమెయిల్ అనేది ఐచ్ఛికం, అంటే ఎంటర్ చేయవచ్చు, లేదు అంటే చేయకపోయినా పర్వాలేదు, ఆ కాలం అలా మనం విడిచిపెట్టేయవచ్చు. సో ఇది పార్ట్ వన్లో మనకున్నటువంటి విషయాలు. తర్వాత పార్ట్ టూలో వచ్చేసరికి Swarnandhra at the rate of two thousand forty seven ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ అని మనం ఇక్కడ ఉంది. ఇందులో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఒక్కొక్కటి కూడా మనం క్వశ్చన్స్ అక్కడ ఇచ్చి కింద ఉన్నటువంటి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆప్షన్స్ ను మనం తప్పనిసరిగా చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ ఎలా ఉంది అనేది మనకు ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ లో ఏదైతే మీకు అనుకూలంగా ఉంటుందో దానిని మనం తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూసినట్లయితే ఆరోగ్య మరియు ఆనంద ఆంధ్రప్రదేశ్ వైపు పురోగమించడం, స్వర్ణాంధ్ర భరోసాతో కూడిన భవిష్యత్తుకు సాధికారతనివ్వడం, ఆంధ్రప్రదేశ్ పరివర్తన, జీవితాల పరివర్తన, జనులందరి సమృద్ధి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రగతి కొరకు అనేది నేను తీసుకోవడం జరిగింది. అలాగే ఆర్థిక అభివృద్ధికి కీలక రంగాలు ఎటువంటివి ఉన్నాయి అనేది ఇక్కడ చూస్ చేసుకోమంటుంది. సో ఇక్కడ ఒక్కొక్కటి మనం ఒక్కొక్కసారి అన్ని చదివి నేనైతే ఇక్కడ IT మరియు అధునాతిక సాంకేతిక అనేది నేను తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మీరు కూడా ఈ ఆర్థిక అభివృద్ధికి కీలక రంగం ఏదైతే భావిస్తున్నారో దానిని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత జీవన ప్రమాణాల పెంపు, ఈ జీవన ప్రమాణాల పెంపు ఏ విధంగా అయితే మనకు బాగుంటుందో ఒకసారి ఆప్షన్స్ కానీ మనం టచ్ చేసినట్లయితే మనకు ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో నాణ్యమైన వైద్యం అందరికీ అందుబాటులో ఉండడం, ప్రపంచ అత్యుత్తమ విద్యా అభ్యాసన పద్ధతులు, పరిశ్రమ ప్రపంచ జాబ్ మార్కెట్కు అవసరమైన నైపుణ్యాలు పెంపొందించడం. సో ఇలాగ మనకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనం ఇందులో ఏదైతే మీరు అనుకూలంగా ఉంటుందో, ఏదైతే మీరు ఆ జీవన ప్రమాణాల పెంపుకు సంబంధించి కరెక్ట్ ఖచ్చితమైన సమాధానం మీకైతే కనిపిస్తుందో దానిని చూస్ చేసుకోండి. తర్వాత సుస్థిరత మరియు పర్యావరణ అనుకూలమైన వృద్ధి.
సుస్థిరత కోసం పర్యావరణ అనుకూలమైన వృద్ధి కోసం మనం ఏం చేస్తే సరిపోతుంది అనేది ఆప్షన్ ద్వారా ఎంచుకోవాలి. స్వచ్ఛమైన హరిత వనరులు అందిపుచ్చుకోవడం కానీ, ప్రకృతి పరిరక్షణ, పచ్చదనం పెంపొందించడం, మెరుగైన వ్యర్థ పదార్థాల నిర్వహణ మరియు రీసైక్లింగ్ విధానాలు పాటించడం సమర్థవంతమైనటువంటిది. అలాగే విపత్తును ఎదుర్కోవడంలో ప్రజలు భాగస్వామ్యం చేయడం. సో ఈ విధంగా రవాణా వ్యవస్థ ఏర్పాటు చేయడం. సో ఈ విధంగా ఏదైతే బాగుంటుందో దానిని మీరు చూస్ చేసుకోండి. నేనైతే ప్రకృతి పరిరక్షణ మరియు పచ్చదనం పెంపొందించడం అనేది తీసుకోవడం జరిగింది. భవిష్యత్ నైపుణ్యాలు మరియు ఉద్యోగ అవకాశాలు. ఇందులో అయితే మనకు ఆ భవిష్యత్ నైపుణ్యాలు ఎలా ఉండాలి, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనేది మనం ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఇక్కడ ఆ వెబ్ మిషన్ లెర్నింగ్ అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్ లో అదే ఉంది కాబట్టి దానిపైన శిక్షణ ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే పాలన మెరుగుపరచడం అంటే ఎటువంటి పాలన ఉంటే బాగుంటుంది, ప్రభుత్వం రెండు వేల నలభై ఏడుకి మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా మారాలి అనే దానికోసం ప్రభుత్వం అనేది ఏ విధంగా ఉండాలి, పారదర్శకత మరియు జవాబుదారీతనంగా ఉంటే బాగుంటుందని నేను తీసుకోవడం జరిగింది. అలాగా మహిళా సాధికారిత, మహిళా సాధికారత సాధించాలంటే ఏముండాలి, ఏదైనా ఏం అవసరం మనకు అనేది ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ అనుగుణంగా మనం ఫాలో అవ్వాలి. సో ఫాలో అయితే మనకు ఇందులో అయితే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఇందులో ఏదైతే కరెక్ట్ గా ఉంటుందో దానిని మనం తీసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ మహిళల రక్షణ కట్టుదిట్టమైన చట్టాలు అనేవి ఉండాలి, ఎందుకంటే ప్రజెంట్ చాలా రక్షణ కరువైందని చెప్పుకోవచ్చు మహిళలకు, కాబట్టి దానిని తీసుకోవడం జరిగింది. అలాగే రైతుల ఆకాంక్షలు, రైతుల యొక్క ఆకాంక్షలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఉంటే బాగుంటుంది అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో దానికోసం మనం ఇక్కడ రైతుల ఆకాంక్షలు దానిపైన మనం ఆ ఈ కాలమ్స్ పైన ఆప్షన్స్ పైన టచ్ చేసినట్లయితే మనకు నేరుగా మార్కెట్లో విక్రయించుకునే సదుపాయం ఉంటే బాగుంటుంది, లేదంటే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటే బాగుండు, డ్రోన్లు కల్పిస్తే బాగుండు, పంటలకు నాణ్యమైన మరియు పారదర్శకత కూడిన ధరల వ్యవస్థ ఉంటే బాగుంటుంది, అత్యుత్తమ నీటిపారుదల మరియు నీటి నిర్వహణ వ్యవస్థ ఉంటే బాగుంటుంది, అలాగే సుస్థిరమైన మరియు వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా సాగే పద్ధతులు ఉంటే బాగుండు. ఇలా మనకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే అత్యుత్తమ నీటిపారుదల మరియు నీటి నిర్వహణ వ్యవస్థ అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, రైతులకు కావాల్సింది మనకు అదే నీరు పారుదల అనేది చాలా అవసరం కాబట్టి దానిని తీసుకోవడం జరిగింది. అలాగే బలహీన వర్గాల ఆకాంక్షలు ఏ విధంగా ఉంటాయి, బలహీన వర్గాల ఆకాంక్షల గురించి అయితే మనం ఒకసారి ఆప్షన్స్ అయితే చూద్దాము. ఆప్షన్లో ఉన్నదాన్ని మనం ఏదో ఒక దానిని మనం దానిని చూస్ చేసుకోవాల్సుకుంటుంది. సో ఏదైతే బాగుంటుంది, ఏదైతే మనకు అనుకూలంగా ఉంటుంది, ఏదైతే మన ఆప్షన్ ఎంచుకుంటామో ఇక్కడ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో అది రిఫ్లెక్ట్ అయ్యే విధంగా మనం ఆప్షన్స్ అనేవి మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇందులో అయితే సామాజిక సంక్షేమ కార్యక్రమాలు అందరి అందరికీ అందేలా చేయడం, నాణ్యమైన విద్య, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడం, బలహీన వర్గాలకు అనుగుణంగా తగిన ఆరోగ్య రక్షణ కల్పించడం. సో అలాగే గృహ కనీస అవసరాలు ఉంటే బాగుంటుంది. నేనైతే బలహీన వర్గాల కోసం నాణ్యమైన విద్య, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు ఉంటే బాగుంటుంది అనేది నేను తీసుకోవడం జరిగింది. అలాగే భారతదేశం మరియు ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ నిర్వహించాల్సిన పాత్ర గురించి అయితే టెక్నాలజీ మరియు ఇన్ఫర్మేషన్ సంబంధించి మనం అగ్రగామిగా ఉండాలి. ప్రధానమైన పర్యాటక కేంద్రంగా ఉంటే బాగుండు, ఇంధన ఉత్పత్తిలో ఉన్న ప్రపంచంలో అగ్రగామిగా ఉంటే బాగుండు, అలా ఉంది. నేనైతే టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ కు అగ్రగామిగా ఉండ ఉండాలి అనేది తీసుకోవడం జరిగింది. అలాగే కొన్ని సూచనలు ఇక్కడ నమోదు చేయమంటుంది. మూడు వేల పదాలతో మాత్రమే మనం ఇక్కడ సూచనలు ఇవ్వవచ్చు. సో పై ఉన్నటువంటి రంగాల్లో కాకుండా ఇంకేదైనా మనకు అవకాశం ఉంది, ఎంటర్ చేయ ఆలోచన ఉంది అంటే దానిని మనం ఇక్కడ ఎంటర్ చేయవచ్చు. ఇక్కడ నేనైతే ఉద్యోగాల కల్పన అనేది నేను ఎంటర్ చేస్తున్నాను. ఎందుకంటే ఉద్యోగాల కల్పన ఖచ్చితంగా అందరూ కూడా నైపుణ్య అభివృద్ధిగా అయితేనేమి లేదా ఉద్యోగాలు అయితేనేమి జీవితాలకు ఒక భరోసా కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగాల కల్పన అనేది తీసుకోవడం జరిగింది. దానికన్నా ముందు ప్రధానంగా ఉచితాలకు స్వస్తి పలకాలి అనేది నేనైతే ఇక్కడ ఒక ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉచితాలు అనేది ఎంత ఆ దారుణంగా దారుణమైన పరిస్థితుల్లో ఉంటాయో మనం మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఉచితాలు ఇవ్వవచ్చు, కానీ ఎవరికైతే ఎలిజిబిలిటీ బట్టి మనం ఉచితాలు అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో అక్కడ కాబట్టి ఉచితాలకు స్వస్తి పలకాలి అనేది మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. అలాగే ఉద్యోగాల కల్పన గురించి తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనం మన యొక్క ఆలోచనలు, మన యొక్క సూచనలు ఏవైతే ఉన్నాయో దానిని మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనం మన యొక్క ఆలోచనలు కానీ అలాగే మన యొక్క సూచనలను ఇక్కడ మనం మూడు వేల పదాల్లో మనం ఇక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేయవచ్చు. సో ఈ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సర్వే గురించి మనం two thousand forty seven Andhra Pradesh ఏ విధంగా డెవలప్ లో అంటే ఏ ఏ విషయాల్లో డెవలప్ అయితే బాగుంటుంది అనే ఆలోచనలు మనకు అయితే ఉండాలి ఖచ్చితంగా. సో అవన్నీ కూడా మనం ఒకసారి అన్ని ఆలోచించి ఈ యొక్క సర్వేలు అయితే మనం పాల్గొంటే బాగుంటుంది. అలాగే టెక్నాలజీ అభివృద్ధి కూడా తీసుకోవడం జరిగింది. సో అలాగే టెక్నాలజీ అభివృద్ధి అనేది చాలా కీలకం. సో కాబట్టి టెక్నాలజీకి అయితే అభివృద్ధి ఉండాలి, ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఉండాలి, ఉచితాలకు స్వస్తి పలికితే బాగుంటుంది నా అని నా అభిప్రాయం. అలాగే ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటి అంటే రైతులకందరికీ కూడా ఉచిత విత్తనాలు, ఉచిత ఎరువులు సరఫరా చేస్తే వాళ్ళ వ్యవసాయం అనేది బాగుంటుంది. వ్యవసాయానికి అందరూ కూడా ఇంట్రెస్ట్ గా చూపి మరికొంత రెట్టింపు ఉత్సాహంతో అందరూ కూడా పనిచేస్తారు. పనిచేయడం వల్ల రైతులు పంటలు బాగా పండించడం వల్ల అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ సమృద్ధిగా ఆర్థిక రంగంలో అయితేనేమి అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తుందనే నా విశ్వాసం. కాబట్టి ఖచ్చితంగా ఉచి రైతులకైతే ఉచిత విత్తనాలు, ఉచిత ఎరువులు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఉన్నాయి మేస్త్రి, ఉన్నాయి. డైలాగ్ ఇచ్చాను నేను.
కాబట్టి ఉచితాలకు స్వస్తి పలకచ్చు, కానీ ఆర్థిక పరమైనటువంటి ఉచితాలకైతే స్వస్తి పలకిస్తే బాగుంటుంది.
నెల రాసి అది
సో అలా కాకుండా రైతులకి ఏం కావాలి, సో వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఇస్తే వాళ్ళు స్వేచ్ఛగా పంటలు బాగా పండించి పంటలు బాగా పండించడం వల్ల అక్కడ వారే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక అభివృద్ధి అనేది అయితే ముందుకు వెళ్తుంది అనేది నా విశ్వాసం. కాబట్టి దానిని మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. సో మీ అందరూ కూడా మీ ఆలోచనలు, మీ తాలూకా సూచనలు ఇక్కడ ఇస్తే బాగుంటుంది. సో తర్వాత తీర్మానం అయితే ఉంది. తీర్మానం అనేది మనం ఒకసారి చూసి దాన్ని మనం కంప్లీట్గా ఒకసారి చదివి మనం అక్కడ దీనిని సబ్మిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. తీర్మానం ఇక్కడ అంతా కూడా ఒకసారి ఇవన్నీ కూడా చదివి ఆ స్క్రోల్ చేస్తే సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. సో సబ్మిట్ చేస్తే మనకు ఈ విధంగా విజయవంతమైంది, మీ సమాధానం విజయవంతంగా సమర్పించబడింది సరే అను పైన క్లిక్ చేస్తే మనకు ఇక్కడ సర్టిఫికేట్ కూడా జనరేట్ అవుతుంది. సో లోడింగ్ తీయింది, జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ మనకి ఇంగ్లీష్లో ఏ విధంగా కనిపిస్తుంది. సో జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ పైన క్లిక్ చేస్తే ఒక ఈ సర్వేలో పాల్గొన్నందుకు మనకు ఒక సర్టిఫికేట్ కూడా దొరుకుతుంది. సో ఆ సర్టిఫికేట్ అనేది ఏ విధంగా మనం టచ్ చేస్తే, కీప్ దగ్గర టచ్ చేస్తే మనకు పీడిఎఫ్ ఫార్మాట్ లో ఆ సర్టిఫికేట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఈ సర్వేలో పాల్గొంటే సర్టిఫికేట్ కూడా లభిస్తుంది. ధన్యవాదాలు.